Hi friends, welcome back to SaiSupriya channel. ఇవాల్టి వీడియోలో మనం వెజిటేబుల్ గోధుమ రవ్వ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కి నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే more videos and healthy recipes notification రూపంలో మీ ముందుంటాయండి. పులావ్ తయారీ విధానం చూసేద్దాం. నేను గోధుమ రవ్వ పులావ్ కోసం ఈ వాటర్ గ్లాస్ నిండా గోధుమ రవ్వని తీసుకున్నానండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ ఒక 5 మెంబర్స్కి సరిపడా అవుతుందండి. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 1/4 గ్లాసు పెసరపప్పుని తీసుకోవాలండి. దీంట్లోకి మనం ఒక 2 మీడియం సైజ్ క్యారెట్లని, ఒక 6-7 పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, ఒక 2 ఉల్లిపాయల్ని, 2 ఆలుగడ్డల్ని, కొంచెం కరివేపాకుని తీసుకోవాలి. వీటన్నింటిని మనం మరీ సన్నగా కట్ చేసుకోవద్దండి, ఎందుకంటే మనం కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే స్మాష్ అయిపోతాయి. మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. దీనికోసం మనం ఒక 2 స్పూన్ల పల్లీలను తీసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పును కూడా తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ ప్యాన్లో మనం 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇందులో మనం తీసుకున్న గోధుమ రవ్వని మరియు పెసరపప్పుని వేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్ టేస్ట్ అంతా ఇలా మనం గోధుమ రవ్వని వేయించుకోవటంలోనే ఉంటుందండి. ఇలా వేయించుకొని మనం పులావ్ని చేసుకున్నట్టయితే పులావ్ చాలా టేస్టీగా అవుతుంది. దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుని స్టవ్ పై కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మనం తీసుకున్న పచ్చిశనగపప్పు వేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఇందులో వేసేసుకోవాలండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆలు, ఉల్లిగడ్డ మరియు క్యారెట్లను అన్నింటినీ ఆయిల్లో వేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఫ్రై మాత్రమే చేసుకోవాలండి. మొత్తం ఫ్రై చేసేయకూడదు, ఎందుకంటే మనం కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి, లేదంటే మొత్తం మెత్తగా అయిపోతాయి. ఇలా ఇవి హాఫ్ ఫ్రై అయ్యాక మనం వేయించి పెట్టుకున్న రవ్వ మరియు పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసి కొంచెం ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం 4 లేదా 5 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం స్మూత్గా అవుతుంది. 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం జారుగా వస్తుంది. మనకి ఎలా ఇష్టం ఉంటే అలా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ పోసేసాక దీన్ని కొంచెం ఇలా గరిటెతో కలిపి ఇందులో తగినంత ఉప్పుని వేసుకోవాలండి.
ఇలా అన్నీ వేసుకున్నాక కుక్కర్ని మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. సూపర్ tasty అండ్ హెల్దీ గోధుమ రవ్వ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో నేను టమాటోని స్కిప్ చేశానండి. మీకు గనక ఇష్టమైతే టమాటోని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఈ గోధుమ రవ్వ పులావ్ని మనం నైట్ టిఫిన్స్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చండి. ఇంకా కొన్ని ఎక్స్ట్రా వెజిటబుల్స్ యాడ్ చేసి డైట్లో కూడా చాలా బాగుంటుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.